క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలకు కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలను మీరు వీక్షిస్తూ అనేకులకు దీన్ని షేర్ చేయండి. మరి ఈ కార్యక్రమాలు మీకు మీ కుటుంబాలకి దీవెనకరంగా క్షేమంగా ప్రభువు కలుగు చేయాలని మీ నిమిత్తమై ప్రార్థిస్తూ ఉన్నాము. మరి దేవుని యొక్క మరి ప్రణాళికలో ఆయన యొక్క ప్రేరేపణతో మరి ఈ కార్యక్రమాలు మీకు అందిస్తూ ఉన్నాం. దీని కొరకు మీరు ప్రార్థించండి. ఈ కడవరి దినాలలో దేవుని మాటల ద్వారా మీరు ఆదరించబడాలనేది మా ముఖ్య ఉద్దేశము. అయితే ఈ దినము దేవుని బిడ్డరా ఒక ప్రత్యేకమైన వర్తమానాన్ని మనం విందాము. చాలామంది జీవితాలలో చాలా రకాలుగా చాలా విషయాలలో కొన్ని మిస్ అయిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఒక సహోదరుని అడిగినప్పుడు అతను చెప్తూ ఉన్న మాట ఏంటంటే, అయ్యగారు మాకు ఫ్లైట్ మిస్ అయిపోయింది అని అన్నాడు. మరొక సహోదరుడు అన్నాడు బస్సు మిస్ అయిపోయిందట. కొందరి జీవితాలలో దేవుని బిడ్డలారా కొన్ని ఉద్యోగాలు మిస్ అయిపోతున్నాయి. అలాగే గమనించినట్లయితే కొందరి జీవితాలలో ఎన్నో రకాలుగా మిస్ అయిపోతుంది. ఇంతకీ మిస్ అయిపోతుంది అని అంటే దాని అర్థం ఏంటంటే పోయింది. ఈరోజు నేను మీకు అందించబోతున్నటువంటి దేవుని వాక్యం ఏంటంటే, ఏదైతే నీ జీవితంలో మిస్ అయిపోయిందో అది మిస్పాలో నువ్వు పొందుకుంటావు. మిస్ అయినది దేవుని బిడ్డలారా మిస్పాలో నీకు అది దొరుకుతూ ఉంది. పరిశుద్ధ గ్రంథములో సమూయేలు రాసిన మొదటి గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనము నుండి 14వ వచనం వరకు రాయబడినటువంటి గొప్ప సారాంశము. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఫిలిష్తీయుల చేత గత 20 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు జీవితంలో అనేక విషయాలు మిస్ అయిపోయింది. వారి జీవితంలో మిస్ అయిపోయినటువంటివన్నీ కూడా ఎక్కడ మరలా తిరిగి వారు పొందుకున్నారు అంటే మిస్పాలో మాత్రమే పొందుకున్నారు. దేవుని బిడ్డలారా గమనించండి, మిస్పా అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా కావలి గోపురము. మిస్పా అనేటువంటి మాటకు అర్థము కావలి గోపురము దేవుని బిడ్డలారా. అయితే ఈ ఇశ్రాయేలు ప్రజలు మిస్పా అనేటువంటి స్థలములోనికి ఎప్పుడైతే వచ్చారో ఈ మిస్పాలో ఏం జరిగింది అంటే వారు లోపములను వారు ఒప్పుకున్నారు, వారు పాపములను ఒప్పుకున్నారు, వారు పశ్చాత్తాపడ్డారు దేవుని బిడ్డలారా. అనగా మిస్పాలో ఎవరు ఉన్నారు అంటే మిస్పాలో న్యాయాధిపతి అయినటువంటి సమూయేలు ఉన్నాడు. మిస్పాలో ఏముందో దేవుని బిడ్డలారా అంటే మిస్పాలో గమనించినట్లయితే శత్రువును తరిమేటువంటి అక్కడ ప్రార్థనా జీవితం ఉంది. మిస్పాలో ఏముందంటే దేవుని బిడ్డలారా, అక్కడ ఆయన దేవుని సన్నిధి స్థలములో ఉంది. కనుక మిస్పాలోకి వెళ్ళినటువంటి ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితంలో ఏమైతే మిస్ అయ్యిందో మిస్ అయినవన్నీ కూడా మిస్పాలో మాత్రమే పొందుకున్నారు. ఈరోజు మీరు గమనించండి, వారి మీదకి వచ్చినటువంటి శత్రువులను వారు తరిమి కొట్టినప్పుడు, వారు ఎప్పుడైతే తరిమి తరిమి వారు కొట్టారో, అక్కడ కొట్టినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ స్థలమునకు ఒక పేరు పెట్టారు, ఎబెనేజరే అని పేరు పెట్టారు. ఎబెనేజరే అంటే దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుని సహాయము అనగా దేవుని సహాయము ఎక్కడ దొరికిందంటే మిస్పాలో మాత్రమే ఇశ్రాయేలుకు దొరికింది. ఈ దినాన నేటి క్రైస్తవ సంఘాలలో నేటి దేవుని పిల్లలకు మిస్పా అనబడినటువంటి భూలోక న్యాయాధిపతి అయిన యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను కలుసుకునే స్థలము ఆయన పరిశుద్ధ స్థలము, ఆయన సన్నిధి, ఆయన మందిర ఆవరణము. ఎవరైతే దేవుని బిడ్డలారా మిస్పాలోనికి వస్తారో నీ జీవితంలో ఏదైతే పోగొట్టుకుంటావో, ఇశ్రాయేలు ప్రజలట వారు పొలములు, వారి పట్టణములు అవన్నీ కూడా దేవుని శత్రువుల చేతిలోకి వెళ్ళిపోయిన ఆ మిస్ అయిన పోగొట్టుకున్న వాటన్నిటిని మరలా తిరిగి మిస్పాలో వారు కూడుకున్నప్పుడు వాటిని మరలా తిరిగి సంపాదించుకోగలిగారు. ఈరోజు మిస్పా అనేటువంటి అనుభవం నీలో ఉంటే, ఆనాడు మొట్టమొదటిగా దేవుని యాకోబును, ఆనాడు లాబాను వారిద్దరు జీవితంలో యాకోబుకి ఏదైతే మిస్ అయిపోతుందో ఆ మిస్ అయ్యేటువంటి స్థలములో అప్పుడు మొట్టమొదటి పేరు పెట్టిన పేరే మిస్పా. ఈరోజు మిస్పాలో దేవుని బిడ్డలారా, లోక సంబంధమైన ఏది నీకు నష్టం జరుగుతూ ఉందో మిస్పా అనే దేవుని సన్నిధిలో కూడుకుంటే నీకు ఏది మిస్ అయినా ఆ మిస్పాలో నీకు దొరుకుతుంది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న మీ బిడ్డల జీవితాలలో అయా ఏది మిస్ అయిపోయిందో, ఉద్యోగమా, వివాహమా, ఈ లోక సంబంధముగా, అయా ఆత్మీయ సంబంధముగా ఏది మీ బిడ్డల జీవితంలో మిస్ అయిందో అది మరలా తిరిగి మిస్పాలను వారు పొందుకున్నట్లుగా వారికి మీ కృపను అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.